నమస్తే. ప్రస్తుతం అయితే జూబ్లీహిల్స్లో ఉన్నాము. ఏం నడుస్తుందని చెప్పేసి ఎవరు నన్ను అడిగే ప్రయత్నం చేస్తే మాదే నడుస్తుందని చెప్పేసి అంటున్నారు. అదే మీదంటే ఏంటంటే మాదే జోరుగుంది అంటున్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు ఉన్నారు. ఒకసారి అడిగి అసలు ఏం నడుస్తుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న, ఏం నడుస్తుంది? జూబ్లీహిల్స్ అంటే కార్ అంటున్నారు, పువ్వు అంటున్నారు, చెయ్యి అంటున్నారు, ఏంది అసలు?
జూబ్లీ హిల్స్లో ఎక్కడ పోయినా కూడా పది సంవత్సరంలో కేసీఆర్ గవర్నమెంట్లో డెవలప్మెంట్ గురించి చెప్తున్నారు. ఈ టైంలో ఒక నలభై ఐదు బ్రిడ్జిలు కట్టిండు, ఫ్లవర్స్ కట్టిండు. ఈ రేవంత్ రెడ్డి వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతుంది, ఏం చేసిండు అని అడుగుతున్నారు. అసలు కాదు, ఏం చేసిండు అంటే ఎంతసేపు ఒక మన ఇద్దరం కలిసి ఫైట్ చేస్తున్నాం. చాతగానప్పుడు ఓడిపోయేటోడు ఏం చేస్తాడు? లంగాలు వచ్చా అని తిడతాడు, అంతకంటే ఇంకేం లేదు. రేవంత్ రెడ్డికి అసలు అర్హతనే లేదు సీఎం కావడానికి. అతను ఏం చేస్తున్నా అని ఎంతసేపు కేసీఆర్ తిట్టడం అది చేయడు. కేసీఆర్ ఉన్నప్పుడు పది సంవత్సరంలో భారతదేశంలో తెలంగాణ అభివృద్ధి పటంలో ముందు పటంలో ఉన్నది. అదేవిధంగా ఒక ఒక మాట చెప్పాలంటే ఉద్యమం చేసినప్పుడు కూడా తెలంగాణ చేస్తే సింగపూర్ చేసి చూపిస్తాడు. అదే అదే విధంగా రోడ్లు కానీ డ్యాములు కానీ ప్రతి ఒక్కటి కూడా కట్టిండు. చాతగాక ఎంతసేపు కాళేశ్వరం అదని ఇదని ఇంతవరకు ఎన్నో దగ్గర జరిగి ఎన్నో ఇన్సిడెంట్ జరుగుతాయి. సాధగానుడు ఏం చేస్తాడంటే ఎదురు మీద దుమ్మేసిపోతుకుంటూ రాజ్యం గడుపుకుంటుండు. ఇటువంటి ఉన్నాడు ఒకటే లేకున్నా ఒకటే అనేసి ప్రజలందరూ గ్రహించారు. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ పోయినా ఈయనే కాదు, తెలంగాణలో ఎక్కడ పోయినా కూడా అడుగు పెట్టడానికి కూడా వాల్యూ లేకుండా చేసుకుంటుండు. ఢిల్లీకి పోతే నేను చెప్పులు ఎత్తుకపోతున్నాడు అంటుండు, ఏ ఆఫీస్ చుట్టూ వస్తలేడు. అసలు ఏం నాలెడ్జ్ ఉంది ఏముందని ఎంతసేపు అప్పులు తేవాలి, పంచి పెట్టాలి. ఎక్కడ చూడు అక్కడ పోయిండు, హైదరాబాద్ పోయిండు, గరీబుల పొట్టలు కొడుతున్నాడు. అదేవిధంగా మూసి అని మూసి ఎవరికి అవసరం? మూసి ఇంకొకసారి యాభై ఏళ్ళు పరిపాలించిన మూసి చక్కగా కాదు అది. మన హైదరాబాద్ బంద్ చేసుకుంటే మూసి చక్క అవుతుంది. అటువంటి పని చేసినాక పోయిండు ఈయన. అసలు ఏంది అసలు ఆయన సీఎమా లేకుంటే ఏం చేస్తుండు? తెలంగాణ మంట కలుపుతున్నాడు. ఇంకా ఐదేళ్ళు ఉంటా కదా అసలు మనకు తాగునీళ్ళు లేకుండా అయిపోతుంది. కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్లు ఇచ్చిండు, ఎలక్ట్రిసిటీ బిల్ ఫ్రీ చేసిండు, ప్రతి ఒక్క నట్టడుకున్న మనుషులకు ఏం కావాలి అటువంటి పరిస్థితిని గమనించి బాగు చేసిండు తెలంగాణ.
ఇప్పుడు బీఆర్ఎస్ పది సంవత్సరాల నుండి మొత్తం దోసుకున్నారు, ఇప్పుడు అందుకనే అప్పులు పుడతలేవని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నాడు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులను అడుగుతానేమో మా నాయకుడు మంచి చేసినాడు మీరు అంటున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి డయంగా స్వయంగా ఆయనే అంటున్నాడు, ఆయన నుండి నుంచి ఏమని, మీరే మొత్తం అప్పుల కుప్ప చేసి పెట్టారు, ఇంకా కూడా నమ్ముతలేను నన్ను, నేను ఏడ తెచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఏడ బాగు చేయ అంటున్నారు.
మీరు మీరు చాలా బాగా అడుగుతున్నాం.
దానికి ఏం చెప్తారు మీరు?
మీరు నిజంగా చెప్పాలంటే చాతగాని సీఎం అంతకంటే ఏం చెప్తాడు? చాతగాని మాటలే మాట్లాడతాడు. దమ్ము లేకుండా పక్కన జరపమాను, అదే సేమ్ ఆస్తిగా పదిహేను రోజుల ముందు జరిపి చూపిస్తాడు మా సీఎం గారు. మా ktr కానీ హరీష్ రావు కానీ కేసీఆర్ అడుగుజాడల్లో నడిచిన వాళ్ళు అందరం కూడా, నేను ఇరవై ఒక సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాను, నాకు తెలిసి ఏంటిది అనేసి. అంతకుముందు ఏముండే తెలంగాణ రాకముందు రోడ్లు ఎట్లుండే, ఫ్లైఓవర్స్ ఎట్లుండే, ఏది ఎట్లుండే, IT ఎంత డెవలప్మెంట్ అయింది ప్రజలు కూడా గమనిస్తున్నారు. ప్రజలు కూడా తెలంగాణ ప్రజలు కూడా చాలా క్లేవరు. ఎందుకంటే ఏదో మాటలు చెప్పేసి ఎన్ని ఎన్ని హామీలు ఇచ్చిండు, ఒక్క హామీ అయినా నెరవేర్చిండా? ఫోర్ ట్వంటీ అంటే ఫోర్ ట్వంటీ. ఆఖరికి ఉద్యమకారులను కూడా మోసం చేసిండు. ఒక ప్రతి ఉద్యమకానికి ప్లాట్ ఇస్తాడు, ఆ ముఖానికి ఏదైనా మాట్లాడిన పాపాన పోలే. మేనిఫెస్టోలో ఎందుకు పెట్టిండు? మేనిఫెస్టో అంటే ఏంటిది? కనీసం అర్థం ఉందా సీఎంకు? మేనిఫెస్టో గురించి ఏం అర్థం ఉందో చెప్పమానండి, చెప్పినాక ఆయన సీఎం కమ్మనండి. ఒక మేనిఫెస్టో అంటే ఆయన రాజ్యం వెళ్ళడానికి వచ్చినప్పుడు నేను ఈ పనులు చేసి పెడుతున్నా అంటాడు.
ఇప్పుడు మీరు పది సంవత్సరాల అధికారంలో ఉన్నారు కదా, మరి రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ వచ్చి మరి వాళ్ళకి కూడా అవకాశం ఇస్తే ఇంకో తొమ్మిది ఎనిమిది సంవత్సరాలలో డెవలప్ చేసే అవకాశం ఉంటుంది కదా, అప్పుడే వాళ్ళ మీద బట్టగాల్చి వేస్తే ఎట్లా?
ఓ సరే ఓకే, మేము కాదంటలేమండి.
ఆ.
దానికి ఇంతవరకు మేము చేసిన పనులను ఇనాగ్రేషన్కే సరిపోయింది. ఆయన కనీసం ఇంకో దగ్గరకి పని చేస్తున్నాను ఒక పని ఎగ్జాంపుల్ చెప్పండి మీరు.
ఉమ్. ఉమ్.
మీరు మీరు కూడా విలేకర్స్, మీకు తెలుసు రాజ్యం ఏం నడుస్తుందని.
ఉమ్.
గీ హైదరాబాద్లో ఎక్కడైనా గీ ఫ్లైఓవర్ ఫౌండేషన్ వేసిండా, లేకుంటే గీ ప్రజలకు ఇది చేస్తా అని చేసిండా?
ఉమ్. ఉమ్.
తులం ఇక ఆయన హామీలు అయితే తులం బంగారం బాయ్, రెండు వేలు నాలుగు వేలు బాయ్, స్కూటర్స్ బాయ్ అని బాయ్.
ఉమ్.
అసలు చెప్తే చెప్పుకోవడానికి మాకు సిగ్గు అనిపిస్తుంది.
ఉమ్.
అసలు ఆయన ఆయన మీద మాట్లాడి మాట్లాడాలంటే మాకు సిగ్గు అనిపిస్తుంది.
ఉమ్.
ఆయన హామీలు చెప్పుకోవాలంటే మాకు మరీ సిగ్గుసేటు.
ఉమ్.
అసలు చేతగాని మాటలు ఎన్నో చెప్తాడు. మందిని మోసం చేసిండు, తెలంగాణ నాలుగున్నర కోట్ల ప్రజలను మోసం చేసిండు, మోసం చేసి సీఎం అయ్యిండు.
ఉమ్.
అటువంటి సీఎం ఎప్పుడు దాగకోని మాటలు మాట్లాడతాడు. ఈ పూట గడిస్తే ఈ పూట చూస్తాడు, రేపు పూట గడిస్తే రేపు ఇంకోటి చెప్తాడు.
ఉమ్.
ఏదో పాతకాలంలో ఏమంటాడు, బైరూపులలో ఉంటారు కదా, అటువంటి సీఎం దొరికింది మనకు.
ఉమ్.
సిగ్గు అనిపిస్తుంది తెలంగాణ మేము సీఎం అని చెప్పుకోవాలనుకుంటే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏమంటున్నాడు అంటే ఒక మాట, నిజంగానే ఒకవేళ కనుక కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రజల దగ్గరికి పోతలేదని చెప్పేసి ప్రజలు విశ్వలి విశ్వసించలేదనుకో, ప్రజలను ఓట్లేసి గెలిపించే అవకాశం ఉండదు కదా. మరి బీఆర్ఎస్ పార్టీని ఎందుకు ఒడగొట్టిరు, ఎందుకు రాజ్యం మాకెందుకు ఇచ్చిరు అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నాడు, ముఖ్యమంత్రి అంటున్నాడు, వాళ్ళ పార్టీ నాయకులు అంటున్నారు. దానికి కా మీరేం చెప్తారు? బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏం చెప్తారు దానికి?
ఎవరమైనా పదిహేను పని చేసినాక ఈయన చెప్పిన మాటలతోటి ఇంకెంత బాగా చేస్తున్నాను అనుకుంటే మోసపోయిన మంది తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఏడుస్తున్నారు.
ఉమ్. ఉమ్.
రేవంత్ రెడ్డి పేరు చెప్పగానే ఆయన పేరు చెప్పగానే నాకు నాకేం చెప్తున్నావు, మళ్ళీ కేసీఆర్ కావాలని ప్రతి ఒక్క దగ్గర అంటారు.
ఉమ్. ఉమ్.
ఇంకా సిటీలో కాకుండా ఊర్లోకి పోతే మాత్రం అన్నమో రామచంద్ర అన్నది కాంగ్రెస్ పార్టీ.
ఉమ్.
కాంగ్రెస్ పార్టీ అంటే మళ్ళీ ఇంకా పదిహేను కాదు ఇరవై ఏళ్ళు దాకా వచ్చే పరిస్థితి లేదు.
ఉమ్.
ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ కూడా మా టీఆర్ఎస్ నాయకులను గెలిపించుకుంటాం.
ఉమ్.
మళ్ళీ ఒకసారి గోపీనాథ్ ఇక్కడ ఆయన పేరు నిరూపించుకుంటాడు, ఎక్కడైనా కూడా డెవలప్మెంట్ బాగా చేసిందని చెప్తున్నారు.
మూడు సార్లు గోపీనాథ్ ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఉన్న వ్యక్తి ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు. మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టినప్పటికి కూడా ఆయన ఏం చేయకుండానే ప్రజలలో ఒక మనిషిలాగా తిరిగిండు కానీ ఆయన అభివృద్ధి ఏం చేయలేదు, మాటలే ఉన్నాయి తప్ప చేతలు లేవు అని చెప్పేసి కొంతమంది ఆ ఆరోపణలా నిజమా తెలియదు. వాస్తవానికి ఆయన చనిపోయిన తర్వాత ఆయన భార్యకు టికెట్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు, వేరే అభ్యర్థులే లేరా, బీఆర్ఎస్ పార్టీ నిజంగానే ఇంటి మనిషికి ఎందుకు ఇవ్వాలని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. దీన్ని ఎట్లా చూడొచ్చనా?
ఇప్పుడు ప్రజలకు నరం లేని నాలుకే.
ఉమ్.
ఒకవేళ మేము ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చినామంటే ఎంత మోసం చేసిన చూడు, మూడు సార్లు గెలిచిన ఆర్టీకి గెలిచిన వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వకుండా ఎటువంటి కేసీఆర్ అని అంటారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇట్లా చేసినాం ఇట్లా అంటారు. అది అడగవలసిన వాళ్ళు అడగవలసిన పని కాదు, మనం చెప్పవలసిన ఆన్సర్ కాదు అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
జనాలు ఎట్లా అంటే ఇట్లుంటే అట్లా మాట్లాడితే మాట్లాడం.
ఉమ్.
అసలు జనాలు ఎవరు బయటకు వచ్చి మాట్లాడరండి, వాళ్ళకి ఏం పని చేయాలని చేస్తారు.
ఉమ్.
ఎప్పుడైతే ఆ పార్టీలు తిరుగుతారో అపోజిషన్ పార్టీలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు. ఇప్పుడు నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి నేను కూడా మాట్లాడుతున్నాను, దానికి మనం పట్టించుకోవాల్సిన సంబంధం లేదు.
ఉమ్. ఉమ్. నవీన్ నవీన్ యాదవ్ బీసీ బీసీ బిడ్డ, ఒక యాదవ్ బిడ్డ, అయినప్పటికీ బీసీలకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తున్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీనే ఎందుకు మొగ్గు చూపుతున్నారు? నేను బీసీని నిలబెట్టినా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ముఖ్యమంత్రి డైరెక్ట్ క్యాంపెయినింగ్లో కూడా అంటున్నాడు. మరి బీసీలందరూ కూడా అటు మొగ్గు చూపి నిజంగానే నాలుగు లక్షల మంది ఓటర్లలో ఖచ్చితంగా గంపగుత్తగా తీసుకుపోయి ఓటేస్తే కూడా అప్పుడు మీరు కొంత అంటే చేదు అనుభవం వచ్చే అవకాశం ఉంటుంది కదా, దాన్ని ఎట్లా జయిస్తారు మీరు?
మొన్ననే రేవంత్ రెడ్డి బీసీల గురించి బీసీ కోట వేయించి ఆయనకు తెలుసు ఫిఫ్టీ టూ పర్సెంట్ కంటే ఎక్కువ ఇస్తే హైకోర్టు సుప్రీంకోర్టు చెల్లదనేసి బీసీలను ఎట్లా మోసం చేస్తుండ అనేసి ప్రజలందరూ గమనిస్తారు. అసలు బీసీల గురించి మాట్లాడుతున్నామంటే ఆయన ఇప్పుడు కొద్ది దాటేయడం వరకే, ఎప్పటికప్పుడు ఈ రోజు పూట ఈ రోజు మాట్లాడుతుండు. కానీ బీసీల గురించి చేసింది ఏం లేదు, ఇక ముందు కూడా ఆయన ఏం చేయలేడు. అంతకుముందనే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎక్కడైనా ఒక మాట ఇస్తే నెరవేర్చుకునే పరిస్థితి ఉంటుంది. ఓడిపోతామని తెలిసి కోర్టులో పోతే ఓడిపోతామని తెలిసి ప్రజలను మభ్య పెట్టడానికి బీసీ కోట వేయించినాడు. ఏడ పెంచిండు అన్న? ఎక్కడ పెంచిండు? అది అయ్యే పని కాదు, ఆయనతోటి చేసే పని కాదు.
ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ అన్న ఈ పోటీలా మరి ఆడంగిడంగా తిరుగుతున్న బీ బీజేపీ వాళ్ళు కూడా గట్టిగానే ప్రచారం చేస్తారుగా, మరి ఈ ఇద్దరు మరి అదేమన్నా వచ్చే అవకాశం ఉంటుంది అట్లా?
అటువంటి అవకాశం అయితే ఇక్కడ కనపడతలేదు.
ఎట్లా ఉంది బీజేపీ ఈడ?
బీజేపీ అయితే ఎక్కువ అవకాశం కనపడతలేదు. ఎంతసేపు టీఆర్ఎస్ లేకుంటే కాంగ్రెస్ అంతే.
అంటే అట్లా చేసిరా బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి బీజేపీ వాళ్ళు కనబడకుండా చేసిరా అన్నట్ట ఎట్లా?
అది మేము చేస్తే మా దగ్గర ఏం మంత్రశక్తి లేదు బ్రదర్. పబ్లిక్ మాట వింటున్నాం, పబ్లిక్ గురించి చెప్తున్నాం వీలైనంత వరకు.
ఓకే.
ఇప్పుడు మా కాంగ్రెస్ క్యాండిడేట్ గురించి చెప్పాలనుకుంటే ఇక వాళ్ళ గురించి మల్కాజ్ మల్కాజ్ జూబ్లీ హిల్స్లో అందరికీ తెలుసు ఏంటిది వాళ్ళు ఏంటిది అనేసి. మనం మాకు కూడా తెలియదు, టీవీలో చూపిస్తున్నారు. వాళ్ళ వరకు రోడ్ ఎక్స్టెన్షన్ వస్తే డబ్బులు కూడా తీసుకున్నారు, ఆ బిల్డింగ్ ఎక్స్టెన్షన్ చేయనీయలే. అంటే వాళ్ళ పవర్ ఏంటిదో మనందరికీ తెలుసు. అటువంటి పవర్ ఎవరు కోరుకుంటలేరు ఇక్కడ. ఇక్కడ జూబ్లీ హిల్స్ ప్రజలు అంటే ఫిఫ్టీ పర్సెంట్ మాస్ ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ క్లాస్ ఉన్నారు. ఇక్కడ మనం ఏరియాలు తిరిగేది క్లాస్ ఏరియా. వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు ఏం ఎవరికి ఓటేయాలి వాళ్ళకే వేస్తారు. వాళ్ళ వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏందో తెలుసు. ఒకరు చెప్పుకోవాలనుకుంటే కూడా ఇప్పుడు గెలిపించి మళ్ళీ పోయి మన క్యాండిడేట్ చెప్పుకోవాలంటే ఏం రాడు ఉండమంటే కూడా ఆ పరిస్థితి వస్తాయి ఇక్కడ గెలిపించుకుంటే వాళ్ళకు. వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళే, ప్రతి ఒక్కరికి అటువంటి అవకాశం రానియరు.
మరి కేసీఆర్ గారు వస్తున్నాడా మరి ఇక్కడికి? ప్రచారం దిగే అవకాశం ఉందా? ఒకటే అంటున్నాడు పొద్దున్న లేస్తే రేవంత్ రెడ్డి కావచ్చు, అలా మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వస్తలేడు వస్తలేడు అంటారు. వస్తాడా మరి? బయటకు వస్తాడా?
జనరల్గా రావాల్సిన అవసరం లేదు. దానికి మా ktr చాలు, మా హరీష్ రావు చాలు, మాలాంటి లోకల్ నాయకులను కూడా ఈ మాకు డివిజన్ ఇచ్చారు. ఆ డివిజన్ వరకు మేము చాలు, ఇంకో నాయకుడు రాకుండా పనిచేసుకునే శక్తి ఉంది మాకు.
అంటే కేసీఆర్ రా రాడా బయటికి రాడా అంటున్నారు కదా.
ఎందుకంటే రావాలంటే అవకాశం వచ్చినప్పుడు వస్తారండి. ఎప్పుడు రావాలో ఏం చేయాలో మా మా పార్టీ నాయకులకు తెలుసు. దానికి వీలేంది చెప్పడానికి? వీళ్ళు రమ్మంటే వీళ్ళు రమ్మంటే తెలంగాణ తెచ్చిన మా కేసీఆర్ ఈయన ఉద్యమం వీళ్ళు చేయమంటే చేసినామా? అది మా ఇష్టము, మా పార్టీ లీడర్ ఇష్టం, అంతేగాని వీళ్ళు అనడం ఏంది? అటువంటి అవకాశమే రాదు.
అంటే మీరు ప్రచారం మీరు చేస్తే సరిపోతుంది, జూబ్లీహిల్స్ కొట్టుకొస్తారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మేమనము, మా పార్టీ
అదే మీ పార్టీ వాళ్ళు మీ నాయకుడు రాకుండా కేసీఆర్ రాకపోయినా పర్లేదు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ తీసుకొస్తామండి. మా నాయకుడు చేసిన పనులు ఇక్కడ కనపడుతున్నాయి. ఇక్కడ ఒక్కొక్క ఇంటికి పోయినా కూడా ఏం చేసిండా అని అంటుండు. ఈయన రెండు సంవత్సరాలు ఎంత అప్పు చేసిండో మీ అందరికి తెలుసు. ఐదు ఐదేళ్ళు పదేళ్ళు చేస్తే కూడా డబల్ చేసినాం అప్పు అంతే.
అప్పు చేసినా కూడా పని కనపడుతున్నాడు. డ్యాములు కట్టినాం, రోడ్లు వేసినాం, తాగునీటి సమస్య తీర్చినాం, ఎలక్ట్రిసిటీ సమస్య తీర్చినాం. అసలు నాలుగు పది సంవత్సరాల తెలంగాణ ప్రజలంటే హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంతేకాకుండా భారతదేశంలో ఎక్కడ పోయినా ఒక గర్వకారణం, ఎడికలు వచ్చినా అంటే తెలంగాణకి వచ్చినా అని గొప్ప చెప్పుకునే గర్వకారణం ఏర్పడదు మనకు.
ఓకే, జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందా, లేకపోతే కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందా, బీజేపీ గెలిచే అవకాశం ఉందా? అంటే మీరు చూస్తున్నప్పటికీ ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
ఇప్పుడు మేము డైరెక్ట్ ప్రజల్లో ఉంటామన్న, మా మా బస్తీ స్థలం బస్తీలు ఉంటాయి. బస్తీల్లో ప్రజలు మాట్లాడుకున్న మాటల్లో చెప్తా, పొలిటికల్గా అది కాదు, పొలిటికల్ అయితే అలాగే ఉంటుంది. ప్రజల్లో చెప్పుకున్న మాటలు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మనకు ప్రతి సంక్షేమ కార్యక్రమాలు ఏదో ఉండేవి, మన ఇంటికి వచ్చేవి. ఏదున్నా రంజాన్ వస్తే ఈద్ ముబారక్, బతుకమ్మ వస్తే బతుకమ్మ సారీలు, మనకు సీఎం రిలీఫ్ ఫండ్స్లు, ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే సీఎం కేసీఆర్ కిట్టు, అలాగే మనకు షాదీ ముబారక్, కళ్యాణ్ లక్ష్మీలు, దళిత్ బంధులు, అలా ప్రతిదీ. వాటర్ బిల్ అయితే అసలు అడిగేవాడు లేకుండా బస్తీలా వాటర్ బిల్స్ ఫ్రీ, నీళ్లు బస్తీలన్నీ ఫ్రీ, వాటర్ బిల్స్ కథం అలా ఉండి. ఇప్పుడేమో నల్లా బిల్లు కట్టాలా, వాళ్ళు కరెంట్ బిల్ మాఫ్ అన్నారు, ఆ కరెంట్ బిల్ ఉంటా డబుల్ అయింది. బస్ ఫ్రీ అన్నారు, మా లేడీస్కి ఏమో ఫ్రీ అంటే మేము నెలకు ఒకసారి వెళ్తాము అంటుంది లేడీస్లు అంటారు, మేము నెలకు ఒకసారి వెళ్తాం, కానీ మా హస్బెండ్స్ డైలీ వెళ్తారు, వాళ్ళకేమో పది రూపాయలు ఇరవై అయింది. అంటే ఉల్టా మాకు ఇంకా లాస్ అయిపోయింది. మా ఫ్యామిలీకి వచ్చే ఆదాయంలో ఏమైనా మిగులుతుంది అనుకున్నాము, ఏదంటే గ్యాస్ సిలిండర్ ఐదు వందలు మిగులుతుంది అంటే అది ఇప్పుడు అది లే, బస్ చార్జెస్లో మిగులుతుంది అంటే అది లే, కరెంట్ బిల్ మిగులుతుంది అంటే అది లే, ఏది మనకు ప్రాఫిట్ కాలేదు. అంటే కాంగ్రెస్ నో యూజ్, పాత కాంగ్రెస్ లేదు ఇది.
నేను ఏమంటున్నా అంటే అన్న, ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్ పార్టీ అవునా, బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉన్న పార్టీ, ఎట్లా గెలుస్తుంది జూబ్లీహిల్స్ లో? ప్రజలు కూడా కాంగ్రెస్ అంటే ఆల్రెడీ అధికారంలో ఉంది కాబట్టి ఆ ఎమ్మెల్యేని మనం గెలిపించుకోవాలి, ఆ అభ్యర్థిని ఎమ్మెల్యే చేస్తే మనకి ఏదైనా నిధులు కావచ్చు, అభివృద్ధి జరుగుతుంది అంటారు కదా. మరి మీరేమో బీఆర్ఎస్ అంటున్నారు, ఎట్లా గెలుస్తా, ఎట్లా పాసిబుల్ అవుతుంది అది?
అంటే అధికారం వస్తే వస్తే అలాగ మాట, అధికారం ఆల్రెడీ ప్రజలు వీళ్ళకు సీట్ ఇచ్చారు, టూ ఇయర్స్ నుంచి వీళ్ళు అధికారంలో ఉన్నారు. టూ ఇయర్స్ నుంచి అధికారంలో ఉన్నాక ఏం చేయలేక చేతకాక మళ్ళా చేస్తారని, ఈ ఒక్క సీట్ గెలిస్తే ఏం చేస్తారని, అదే ఆల్రెడీ మనం కేసీఆర్ సారు ఎన్ని చేసి ఉన్నాడు మనకు, కాబట్టి మనం ఈయన్నికి నమ్మాలి. మళ్ళీ ఈ పార్టీని కాపాడుకుంటే రేపు వచ్చే కాలంలో మనకు ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ అవుతాడు అవుతారు. ఇంకా వీళ్ళకు బుద్ధి వస్తుంది. నాలుగు కోట్ల జనాభాని మోసం మోసం చేసి వీళ్ళు అధికారంలో ఉన్నారు, వీళ్ళకు మనం ఎట్లయినా బుద్ధి చెప్పాలని ఆలోచనలో ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీని అంతగానం అంటున్నప్పుడు పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఉంది కన్నా, మరి బీఆర్ఎస్ హయాంలో ప్రజలకు అన్ని వచ్చినాయా? అంటే ఏ పార్టీ వచ్చినా కూడా కొంత ప్రజలకు అన్ని రావు కదా. ఇప్పుడు బీఆర్ఎస్ పదేళ్ళు ఏలింది, ఇప్పుడు ఇది వచ్చి రెండేళ్ళే కదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఇంకో ఎనిమిది సంవత్సరాలు ఉంది కదా. మరి అవకాశం ఇస్తే చేసే అవకాశాలు ఉంది, అభివృద్ధి చేసే అవకాశాలు.
నా పది సంవత్సరం మీరు అంటున్నారు, పది సంవత్సరంలో కూర్చున్నప్పుడు మన చేతికి వచ్చేసరికి ఒక సంవత్సరం ఆల్రెడీ వెళ్ళిపోయింది. అసలు అందరికీ తెలియాలి, తెలిసిన విషయాలు ఏంటంటే కేసీఆర్ సార్ కూర్చున్నప్పుడు మనకు అన్ని చేతికి వచ్చినప్పుడు ఒక వన్ ఇయర్ వెళ్ళిపోయింది. అప్పుడు నుంచి ఆయన మొత్తం ఒక విజన్ పెట్టుకొని ముందుకు వెళ్తున్నాడు. మనకు పది జిల్లాల నుంచి ముప్పై జిల్లాలు చేశాడు. ఒక కొత్త సెక్రటరేట్ కట్టారు. పేద ప్రజల కోసం లక్ష డబుల్ బెడ్రూమ్లు కట్టాడు. ఎన్నో స్కాలర్షిప్లు ఇచ్చాడు, ఎన్నో స్కూల్స్ కట్టాడు, అకామిడేషన్తో సహా అన్ని చేసుకుంటా ముందుకు వెళ్ళాడు. వీళ్ళు ఆయనని ఓడిపియలేక ఓడిపియలేము అనుకొని నాలుగు వందల ఇరవై దొంగ హామీలు ఇచ్చుకుంటా ముందుకెళ్ళారు. అది అవుతుందో కాదో వాళ్ళ జన్మలో చేయలేరు. కానీ మనం గెలవడానికి ఉట్టి మాటలతో, దొంగ మాటలతో, దొంగ హామీలతో ముందుకు వచ్చారు. అది ప్రజలు గమనించి ఈ టైం బుద్ధి చెప్తున్నారు.
మాగంటి మా మా మాగంటి సునీత ఎవరైతే ఉన్నారో ఆమెకు కేవలం భర్త చనిపోయిండు కాబట్టే ఇప్పుడు బై ఎలక్షన్లో ఆమెకు సీట్, అంటే ఏది ఎలక్షన్గా సీట్ ఇచ్చారు ఆమెకు. అంటే మరి ఇప్పుడు ఆమెకు సానుభూతి ఓట్లు ఎక్కువగా మహిళల ఓట్లు తప్ప మిగతా ఓట్లు పడే అవకాశం లేదని చెప్పేసి కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అవి వాస్తవమా అవాస్తవం అనేది తెలియదు, ప్రజల నుంచి వెళ్ళి కొన్ని వస్తున్నాయి మాటలు. దాన్ని ఎట్లా చూడొచ్చు అని వాస్తవానికి అట్లనే ఉందా పరిస్థితి?
ఏముండదు అన్న, జూబ్లీహిల్స్ ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, చాలా మానవత్వం ఉన్నవాళ్ళు, చాలా సన్భూతి పెట్టేవాళ్ళు. జూబ్లీహిల్స్ ప్రజల్ని అంత అమాయకులుగా కాంగ్రెస్ వాళ్ళు చూస్తున్నారు. కానీ ఇప్పుడైనా ఏదైతే బాధల్లో ఉంటారో, ఏదైతే కష్టంలో ఉంటారో అట్లాంటి అట్లాంటి వాళ్ళకు అండగా నిలిచిన గడ్డ జూబ్లీహిల్స్ గడ్డ ఇది. ఇప్పుడైనా ఎవరికి నిలబడాలో అది ఆలోచించి మానవత్వం ఉన్నవాళ్ళు, సానుభూతి ఉన్నవాళ్ళు, చాలా తెలివి గల వాళ్ళు జూబ్లీహిల్స్ గడ్డ ఇది.
పక్కా మెజారిటీ ఎంత మెజారిటీ ఎంత ఇస్తారు మరి?
జూబ్లీహిల్స్ ప్రజలు పక్కా రాసుకోండి, పక్కా ఇరవై వేల మెజారిటీతో గెలిపిస్తున్నారు సుధా సుజాత మేడం,
ఏది మన సునీతనా, ఏం పేరు? Sunitha, Maganti Sunitha.
Maganti Sunitha madam.
Okay right. మరి ఇక్కడైతే దాదాపు కాంగ్రెస్ అనే వినబడుతుంది అని చెప్పేసి కొంత టాక్ వస్తుంది. పక్కా కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందన్నారు. మరి కాంగ్రెస్ గెలుస్తుందా, బీఆర్ఎస్ గెలుస్తుందా, బీజేపీ గెలుస్తుందా? ముస్లిం ప్రజలందరూ కూడా అసలు ఎవరైతే మన అజారుద్దీన్ ఉన్నాడో ఆయన వైపే అందరు వెళ్ళిపోతారు కంప్లీట్గా. అల్టిమేట్ విజయం బి అనేది మన కాంగ్రెస్ అంటున్నారు. ఎట్లా చెప్తారు మీరు దానికి?
అన్న, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తుంది. ఉన్నే మాట మన అజరుద్దీన్ గారిది. ఆయనకు ఏదో మైనారిటీ వెల్ఫేర్ మినిస్టర్ ఇచ్చారు, అది ఉత్తా ఒక చాక్లెట్ ఇచ్చారు అంతే. ఎందుకంటే కేసీఆర్ పీరియడ్లో ఏముంది, మా మైనారిటీకి మా మైనారిటీకి మహమూద్ అలీ సాబ్కి డిప్యూటీ సీఎం ఇచ్చారు, ఈయనకు ముస్లిం వెల్ఫేర్లోనే మినిస్ట్రీ ఇచ్చారు అంతే, దాని తప్ప ఏం లేదు. ఇంకొక విషయం, మొన్న మన రేవంత్ రెడ్డి గారు సీఎం ఏమన్నారు అంటే, కాంగ్రెస్ ఉంటేనే మైనారిటీ మా మైనారిటీలు ఇలువ ఉంటుంది, లేకుంటే లేకుంటుంది అని అది ఒక మాట చెప్పారు.
అవును.
అంటే కాంగ్రెస్ వాళ్ళు ఉత్తిగా మైనారిటీస్కి ఓట్స్ ఓట్ల కోసం వాడుతున్నారు. వాళ్ళ కాన్స్టిట్యున్సీలోనే ఉన్న మా దర్గా కూలగొట్టిండ్రు కొడంగల్లా, అప్పుడు ఏం చేయలేరు. మాకే అర్థమైతలేదు ఎందుకు మైనారిటీ ఇట్లా చేస్తు మైనారిటీకి ఇలా చేస్తున్నారని మాకే అర్థమైతలేదు అన్న.
నాకు ఒకటే మాట, అజారుద్దీన్ సైడ్ ప్రజలందరూ ముస్లిం మైనార్టీ ప్రజలందరూ కూడా అటు ఉన్నారా లేరా?
లేరన్న లేరన్న ఆయన ఒక ఏముందన్న పబ్లిక్ ఫిగర్ లాగా అయితే లేడు.
ఉమ్. ఉమ్.
ఆయనకు చక్కగా మాట్లాడడానికే రాదు.
ఉమ్.
ఇంతకు మొదలు యూపీలో మురాబాద్ మురాదాబాద్ నుంచి ఎంపీ అయినప్పుడు ఒకటో రెండు సారి ఖాళీ పార్లమెంట్కి వెళ్ళాడు.
ఉమ్. ఉమ్.
మీరు కూడా చూడొచ్చు, ఒక అట్రాక్షన్ ఫేస్ లేదు.
ఉమ్. ఉమ్.
ఉత్తిగా ఓట్స్ గ్రాప్ చేయనికే, మైనారిటీస్ ఓట్స్ గ్రాప్ చేయనికే బై ఎలక్షన్లా ఇవన్నీకే ఆయనకు మినిస్ట్రీ ఇచ్చిండ్రు.
ఉమ్.
ఒకవేళ మినిస్ట్రీ ఇచ్చేది ఉంటే డిప్యూటీ సీఎం ఇచ్చేది ఉండే, లేకుంటే ముఖ్యమంత్రి దగ్గర ఇంకా రెండు పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి, హోమ్ మినిస్ట్రీ ఇచ్చేది ఉండే.
ఉమ్.
అది ఇవ్వకుండా ఒక మైనారిటీకే మైనారిటీ ముస్లిం వెల్ఫేర్ దాంట్లో మినిస్ట్రీ ఇస్తే ఏం లాభం లేదన్న దాన్ని.
ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తారా, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే క్యాండిడేట్ని పెట్టారో మరి వాళ్ళని గెలిపిస్తారా? ఎవరిని గెలిపిస్తారు?
అన్న చూడండి అన్న, గెలిపిస్తామంటే పనిని బట్టి ఎవరికైనా గెలిపించవచ్చు.
ఉమ్.
ఇంతకు ముందు ఈడ గోపీనాథ్ సార్ ఉండే, ఆయన మంచి పనులు చేశాడు, రోడ్లు వేశారు.
ఉమ్. ఉమ్.
మళ్ళా బోరాబండ సైడు, ఎర్రగడ్డ సైడు ఒక గ్రౌండ్ ఇచ్చాడు ఈద్గా కోసము.
ఉమ్.
ముస్లిమ్స్కి ప్రేయర్ చేయనీకే జగా లేకుండే, అంటే రంజాన్ పండుగ, బక్రీద్ పండుగ ఏదో మేము గ్రౌండ్లో చేస్తాం కదా, దానికి ఈద్గా అంటారు.
ఉమ్. ఉమ్.
అది గ్రౌండ్ లేకుండే అది గ్రౌండ్ ఇచ్చారు.
ఉమ్.
మొత్తం ముస్లిమ్స్ రంజాన్లా బక్రీద్లా అక్కడనే వెళ్ళి నమాజ్ చేస్తున్నారు. అయినా పుణ్యమే కదా అన్న.
ఉమ్.
అయితే మనం గెలిపించినాం, వాళ్ళు చేసిండ్రు.
ఉమ్.
ప్రభుత్వంలో ఉండి ప్రజలకి ఏం చేయలేదని కాంగ్రెస్ ఇంతవరకు.
ఉమ్.
మా కేసీఆర్ ఉన్నప్పుడు మా మైనారిటీస్కి రంజాన్ కిట్ వస్తుండే, మా మౌజన్లకు మళ్ళా ఇమాంలకు మా మస్జిద్లో ఏమో చదివిస్తారు గురువులకు, వాళ్ళకు శాలరీస్ వస్తుండే.
ఉమ్. ఉమ్.
ఇవి శాలరీస్ బంద్ అయిపోయినాయి, మైనారిటీ మొత్తం స్కీమ్స్ బంద్ అయిపోయినాయి.
ఉమ్. ఉమ్.
అంటే ప్రభుత్వం ఉండి లాభం లేదు కదా అన్న టూ ఇయర్స్ నుంచి.
ఓకే,
పాత ప్రభుత్వమే మనకు మంచిగా ఉండే, దాన్ని బట్టి ఇప్పుడు టీఆర్ఎస్ గెలిపిస్తామన్న.
ఒకటే మాట అన్న, ఫైనల్గా పార్టీలు కావాలన్నా పనిచేసే వ్యక్తులు కావాలన్నా?
పని చేసే వ్యక్తి కావాలన్న.
పక్కా.
పార్టీలు తీసుకొని ఏం చేయలే, ఏమన్నా లాభం అన్న పార్టీలు తీసుకొని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రస్తుతానికి మన ఇంటి ముందల రోడ్ లేదు, ఆ రోడ్ మీరు చేపిస్తారా ఆ రోడ్ అని మాకు ఇది ఉంటే, నమ్మకం ఉంటే వాళ్ళకే ఓటేస్తాం కదా.
ఉమ్. ఉమ్.
పార్టీలు తీసుకొని ఏం చేయలే. సునీత మేడంకి ఓటు చేసి ఆమె పని చేస్తుంది, ఆయన మొగుడు బాగా పని చేస్తుండే, దాన్ని బట్టి ఆమె కూడా ఒక ఛాన్స్ ఇస్తాము మేము.
ఉమ్. ఉమ్. సరే, సునీత గెలుస్తారా లేకపోతే నవీన్ యాదవ్ గెలుస్తాడా, బీజేపీ క్యాండిడేట్ గెలుస్తాడా? సరే, అది అంతిమంగా ప్రజలు తీర్పిస్తారు. కానీ గెలిచిన తర్వాత గెలిపించుకున్న జూబ్లీహిల్స్ ఓటర్లు వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళని మీరు అభివృద్ధి కోసం వాళ్ళని నిలబడి అడిగే అంత మీరు ధైర్యం చేయగలుగుతారా?
అవునన్న, తప్పకుండా ఉంటుందన్న.
ఉమ్.
ఇప్పుడు ధైర్యం చేసి మేము పని చేస్తున్నాము టీఆర్ఎస్కి, మేము ఓట్లు వేస్తున్నాము, ఓటేస్తున్నాము, ఓట్లు వేపిస్తున్నాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆమె కూడా వచ్చి మాకు అడిగింది, అర్ధరాత్రి అయినా కానీ నా దగ్గరికి రండి, ఏమైనా పని ఉంటే నేను చేపిస్తా.
ఉమ్. ఓకే.
తప్పకుండా మేము పని చేపించుకుంటున్నాం, ఆ ధైర్యం మాకుంది, తప్పకుండా అడగనికే ఉంది, నిలబడి చేపియనికి ఉందన్న.
ఉమ్. ఉమ్. ఓకే అన్న, రైట్. ఏంది మరి ఏం నడుస్తుంది జూబ్లీహిల్స్లో?
జూబ్లీహిల్స్ బైపోల్స్ నడుస్తుంది ఎలక్షన్.
మరి ఎవరిని కూర్చోబెడతారు ఎమ్మెల్యే? ఎవరికి ఇస్తారు ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే అంటే ఇక్కడ మాగంటి గోపినాథ్ భార్య ఉన్నది కనుక కొంచెం సానుభూతి.
ఉమ్.
కొంచెం ఇంతకుముందు డెవలప్ చేసిండు.
ఎందుకు నవీన్ యా నవీన్ యాదవ్కి ఇవ్వద్దా మరి?
నవీన్ యాదవ్ అంటే కాంగ్రెస్ వైఫల్యాలు కనబడతలేవా మీకు?
ఉమ్. ఉమ్.
నాలుగు వందల హామీలు ఇచ్చి ఏ హామీ చేసిండు ఆయన? పూర్తి హామీలు చేయలే కదా.
ఉమ్.
అంటే ఇక అది కూడా అంతే కదా, ఇక్కడ చేసినా కూడా దీన్ని డెవలప్ చేయడు.
బీఆర్ఎస్కి పది సంవత్సరాలు ఇచ్చారు, కాంగ్రెస్కి రెండే సంవత్సరాలు, ఇంకెనిమిది సంవత్సరాలు బాకీ ఉంది, అప్పుడు చూడొచ్చుగా.
బాకీ ఎక్కడ వాళ్ళ ప్రవర్తన బట్టి ఉంటుంది, వాళ్ళ పరిపాలన విధానమే కరెక్ట్ లేదా ఆయన, అంతే కదా, తెలుస్తలేదా?
అయిపోయిందా కథ? అయిపోయిందా? ఎట్లా ఉంది జూబ్లీహిల్స్లో అంటే తిరుగుతున్న పరిస్థితులు, ఓటర్లు ఎటున్నారు మరి?
వాళ్ళు ఓటర్లు అయితే కేసీఆర్ పక్కనే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అంటే వాళ్ళు మంచి ఆయన చేసినే కనబడతాను, ఈయన ఈయన ఏం చేస్తాడు పిచ్చి పిచ్చి మాట్లాడతాను దేవుళ్ళ మీద ఒట్టేసి.
ఏమో కాంగ్రెస్ రూలింగ్ పార్టీ, మరి నవీన్ యాదవ్ ఒక యాదవ్ బీసీ బిడ్డ, మరి ఆయన్ని ఓట్లేసి గెలిపించే అవకాశం ఉందని చెప్పి కొంత టాక్ వస్తుంది, మరి ఎట్లా?
ఇట్లా బీసీ బిడ్డ అనేది కాదు కదా, అక్కడ కాంగ్రెస్ కరెక్ట్ లేదు కదా, ఆయనే కదా మరి. బీసీ బిడ్డ అయితే కాంగ్రెస్ అయినా తప్పులు చేసేది. మళ్ళీ ఈయన చేస్తే రేపు ఉన్న ఎమ్మెల్యేలకే ఒక రూపాయి ఇస్తలేడా, ఈయనకేమి ఇస్తారు ఇప్పుడు, ఈయనేం చేస్తాడు?
ఉమ్. ఉమ్. ఆ. ఆ. అంటే జూబ్లీహిల్స్ ప్రజలు ఏమంటున్నారు మేజర్గా, ఎవరిని గెలిపించే అవకాశం?
అందుకోసమే మేజర్గా కారు గుర్తుకు వేసి సునీతమ్మనే గెలిపిద్దాం అన్నట్టు ఉన్నారు.
ఉమ్. అంటే కొంత సునీత తిరుగుతున్న సునీత గారు ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో అభ్యర్థికి కొంత రాజకీయ అనుభవం లేదంటారు అన్న, మరి ఆమె ఎట్లా చేయగలుగుతుంది అనేది కొంత క్వశ్చన్ మార్క్.
లేదు కానీ ఒకటేసారి ఎట్లా ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకు ఇవ్వాలని కేంద్రం చేస్తుంది, దానికి ఇప్పుడు మహిళ బయటకు వస్తుంది, ఆమె ఏం చేస్తుందో చూద్దాం.
ఉమ్. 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 ఉమ్.
మూడేళ్ళు ఇప్పుడు ఇక మూడేళ్ళే ఉన్నాయి కదా, ఇచ్చి చూద్దాం.
ఉమ్. ఉమ్.
తర్వాత ఆమె బాగా చేయలేకపోతే ఆమెకు పక్కకు ఉంటుంది, ఇంకోళ్ళకి వేయచ్చు కదా.
సానుభూతి ఓట్లే పడతాయి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటారు, మరి సానుభూతి ఓట్లే పడతాయా, ప్రజల నుంచి అందరు వస్తారా?
అందరూ ప్రజల నుంచి సానుభూతి ఒకటే కాదు, అన్ని తీర్లా ఆమెకు సపోర్టే ఉంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ముస్లింలు కానీ యాదవులు కానీ, ఇప్పుడు మేము ఇళ్ళల్లో పోతాం కదా, యాదవులు వాళ్ళు వీళ్ళు అంతా బాగున్నది, అందరు పక్కా సునీతమ్మకే గెలుపు.
ఉమ్. ఉమ్. పక్కా. మరి అల్టిమేటా ఇప్పుడు ఎట్లా మరి, ఎట్లా చూడొచ్చు అల్టిమేటా బీఆర్ఎస్?
అల్టిమేట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్.
ఖచ్చితంగా, ఎందుకంటే మళ్ళీ తిరుగుతాం కదా, పద్నాలుగో తారీఖు మళ్ళీ కలుస్తాం, ఆ రోజు కూడా మళ్ళీ మాట్లాడతాం.
కలు మళ్ళీ కూడా మాట్లాడతాం.
ఆ.